అధ్యాయము 12. శ్రీ నరసింహ సరస్వతి స్వాములవారు భీమ అమరజ అను నదుల సంగమస్థానములో అచ్చట ఉన్నారు. ఆ గంధపురాన గల ఒక బీద బ్రాహ్మణ పండితుడు భిక్షాటనతో జీవనము సాగిస్తుండేవాడు. ఒక బాగా ముసలిగేదె మాత్రం అతనికి ఆస్తిగా ఉండేది. అది గొడ్డు పోవుట వలన దానిని మట్టి మోయడానికి అద్దెకు ఊరిలో వారికి ఇచ్చేవాడు. తాను భిక్షాటనతోనే సంక్షిప్త జీవనం సాగించేవాడు. శ్రీ నృసింహ సరస్వతి అప్పుడప్పుడు అతని గృహానికి భిక్ష కొరకు వెళ్లేవారు. శ్రీ నృసింహ సరస్వతి సత్వగుణ ప్రధానులైన వారిని చూచిన పరమానందమందేవారు. సరిగ్గా అది వైశాఖమాసం, ఎండలు మండిపోతున్నాయి. బ్రాహ్మణునికి ఆ రోజు ఎక్కడా భిక్ష లభింపలేదు. సరిగ్గా మధ్యాహ్న సమయం. శ్రీ నృసింహ సరస్వతి అదే సమయానికి వారింటికి భిక్షకు వెళ్లారు. గేదెను కూడా ఆ రోజు ఎవరూ అద్దెకు తీసుకొని వెళ్లలేదు. ఆ గృహిణి విచారంతో ఏమి చేయుటకు పాలుపోక, స్వామి, ఊరిలోకి వెళ్ళిరాలేదు. తమరు కొంచెము సేపు ఓపిక పట్టినవారు వస్తారనగా, అమ్మ, అంతసేపు అక్కరలేదు. పోనీ మీ ఇంటనున్న గేదె పాలు పిండి ఆ పాలైనా నాకు కొంచెం ఈయమన్నారు. అది గొడ్డుదని చెప్పిన ఆ గృహిణికి బాధలేదు. పితికచూడ మనగా వారి దివ్యాజ్ఞ ప్రకారం గేదెకు పాలు పిండగా చేపువచ్చింది. అప్పుడామె ఆనందం పట్టలేము. ఆ పాలు కాచి శ్రీగురులకు భక్తితో సమర్పించింది. శ్రీగురుడా దంపతికి ఆశీస్సులిచ్చారు. మామూలు ప్రకారంగా ఆ బ్రాహ్మణి గేదెను అద్దెకు తీసుకుపోవడానికి ఊరివారు వచ్చారు. వారిని చూచి, అయ్యా, మా గేదె కుండెడు పాలిస్తున్నదని బ్రాహ్మణి చెప్పగా వారెవ్వరూ నమ్మలేకపోయారు. వారి తాను ఫిండిన ఒక బిందెపాలు వారందరికీ చూపించింది. ఆ ఊరి గ్రామాధికారి, ఊరు పెద్దలంతా వచ్చారు. గొడ్డుగేదె పాలేయడమా అని నిజాన్ని తెలుసుకుని శ్రీగురుని మహిమ తెలుసుకున్నారు. అంతేకాదు, వారందరూ ఆ సంగమ స్థలానికి వెళ్లారు. వారిపాద పద్మాలర్చించారు. శ్రీ గురుదేవా, నీవు అవతార పురుషుడవు. బాధలలోనున్న భక్తులందరినీ ఉద్ధరించడానికి వచ్చావు. తమరు మాగాణపురా గ్రామములో పరమపావన పాదపద్మాలుంచి మమ్మందరను ధన్యులను గావించండి. ఇంతవరకు మీ దివ్యత్వాన్ని తెలుసుకొనలేని మూఢులమైన మమ్ము మన్నించి తమ ఆశీస్సులందించండి. మా గ్రామమున మీరు నివసించడానికి తగిన మఠమును నిర్మిస్తాం. అందుండి తమ దివ్యాశీస్సుమాలతో మాకు సర్వవిధ రక్షణ కల్పించండి.
లొంగిన శ్రీ గురుడందు కంగీకారము తెలిపారు. వారందరూ అపారమై భక్తి శ్రద్ధలతో శ్రీ నృసింహ సరస్వతి పల్లకిలో నుంచి అనేక మంగళవాద్యాలతో జయజయ ధ్వనులతో భూమి ఆకాశము మార్మోగినట్లు వారి భక్తి ఆనందాలు వెళ్ళి విరియగా సమస్త లాంఛనాలతో శ్రీగురుని గాణగాపురానికి తీసుకుని వచ్చారు. ఆ గ్రామము పడమర భాగాన ఒక గొప్ప మది వృక్షముంది. ఆ చెట్టుపై బ్రహ్మరాక్షసుడొకడు గ్రామము వారిని దారిని పోయేవారిని బాధిస్తుండేవాడు. శ్రీ గురులల వచ్చేసరికి వాడు వృక్షముదిగి శ్రీగురునికి సాష్టాంగ నమస్కారాలు చేసి నా పాపాన్ని పోగొట్టిన వరకు తమ పాదాలు విడువనని పట్టుపట్టాడు. శ్రీ గురులాగే అని వానికి ఆశీస్సులిచ్చి ముక్తిని ప్రసాదించారు. అప్పుడు అక్కడున్న జనసమూహము శ్రీవారికి సముద్ర ఘోషలాగా జయజయనాదాలు దిక్కులు మార్మోగినట్లు గావించారు. గాణుగాపురములో శ్రీగురుకి దివ్యమైన మఠాన్ని నిర్మించారు. శ్రీగురులు ప్రతి దినము సంగమస్థలానికి స్నానార్థం వెళ్లడానికి గ్రామ పెద్దలు, పిన్నలు వారిని పల్లకిలో ఎక్కించి వారే మోస్తూ స్నానానంతరం తిరిగి వారిని మఠానికి గొని తెచ్చి ధన్యులైనట్లు భావించేవారు.